భగవంతుడు అన్ని ప్రాణుల్లో క్షేత్రజ్ఞుడిగా ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. జగత్తంతా ఆయన మాయ. దానికి వసుడై ఉన్న జీవుడు నేనే చేస్తున్నాను, అంతా నాదే, అన్నీ నాకే తెలుసు అనే ఆజ్ఞాపాసాలతో బందీ అవుతున్నాడు. అరిషడ్వర్గాల ఊబిలో కూరుకుపోతున్నాడు. కామ, క్రోధ, మదమాత్సర్యాలు అనే అరిషడ్వర్గాల ఊబిలో నేటి మానవుడు కూరుకుపోతున్నాడు. అందుకే మనిషి సంపూర్ణుడు ఎప్పటికీ కూడా కాలేకపోతున్నాడు. ఆజ్ఞానందకరంలో చిక్కుకొని జ్ఞాన సముపార్జన కోసం ఎప్పటికీ ప్రయత్నిస్తూనే ఉంటున్నాడు. కానీ ఆ ప్రయత్నంలో విఫలం చెందుతూనే ఉన్నాడు. భగవంతుడు పూర్ణ పురుషుడు. మనిషిగా జన్మించి తనేమిటో, తన యొక్క తత్వమేమిటో లోకానికి స్పష్టంగా వివరించారు. బ్రహ్మ సృష్టిలోనే చాకచక్యం అంతా మన యొక్క శ్రీకృష్ణుడిలో సంపూర్ణంగా కనిపిస్తుంది. అందుకే అందరూ చేసే పనులు ఆపేసి మరీ చెంతకు చేరి ఆయన్ని అలా చూస్తూ ఉండిపోతారు. త్రిగుణాత్మకమైన ప్రకృతికి, ముల్లోకాలకు ఆయనే అధిపతి, స్వయం ప్రకాశుడు, ఆనంద స్వరూపుడు. ఇక వినయంలో కృష్ణుడికి సాటి ఎవరూ లేరు. కంసవధ అనంతరం దేవకీ వసుదేవులకు నమస్కరించి, ఇన్నేళ్లుగా మీ పాదసేవ చేయలేకపోయాను, నన్ను క్షమించి నన్ను అనుగ్రహించండి అని తన యొక్క కన్న తల్లిదండ్రులను కూడా వేడుకున్నారు. కృష్ణుడి వల్లనే ఉగ్రసేనుడు మహారాజు అయ్యాడు. ఇది తల్లిదండ్రులు లేదంటే రాజ్ఞాల కోసం మాత్రమే కాకుండా స్నేహితుణ్ణి ఏ విధంగా చూడాలి అనే అంశం కూడా మనం శ్రీకృష్ణుడి నుంచే చూసుకోవచ్చు, ఆయన నుంచే తెలుసుకోవచ్చు. ఆయన ముందు చేతులు కట్టుకొని నిలబడి గౌరవంగా ఉగ్రసేనుడి ముందు మహారాజా అని మాట్లాడేవాడు. తను ఎంత గొప్ప రాజు అయినప్పటికీ, దైవాంశ సంభూతుడైనప్పటికీ, మహావిష్ణువు యొక్క రూపమైనప్పటికీ కూడా మానవుడి రూపంలో, నరుడి రూపంలో ఉన్నాను కాబట్టి మహారాజా అనేసి ఉగ్రసేనుని కూడా వినయపూర్వకంగా పిలిచేవాళ్ళు శ్రీకృష్ణ ప్రభు. తనను చూడవచ్చిన బంధువులు, పెద్దలకు తల వంచి ఎప్పుడూ నమస్కరించేవాడు. నేడు మన సమాజంలో బంధువులకు కానీ, గురువులకు కానీ, తల్లిదండ్రులకు కానీ ఎవరూ కూడా నమస్కరించినటువంటి దాఖలా లేదు. ఒకవేళ తల్లిదండ్రులు కాకుండా గురువులు ఎవరైనా కనిపించారంటే ఆయన మనల్ని ఎక్కడ చూస్తారు, మళ్ళీ ఎక్కడ చూస్తే మనం ఆయన్ని ఎప్పుడు పలకరించాలి అనేటటువంటి సమస్య వస్తుందనేసి మనం తల కిందకి దించుకొని వెళ్ళిపోతుంటాం. సో మనందరం శ్రీకృష్ణుడి నుంచి ఏం నేర్చుకోవాలి అంటే వినయాన్ని నేర్చుకోవాలి. దయామయుడైన శ్రీకృష్ణుడు పెంచిన తల్లి యశోదకు ఏ పుణ్యలోకాలను ప్రసాదించాడో తనను మట్టు పెట్టాలని వచ్చినటువంటి పుతానను కూడా అవే పుణ్యకాలాలకు, పుణ్యలోకాలకు పంపించాడు.
అంటే ఇక్కడ hate the sin not the sinner, పాపిని కాదు పాపాలను నువ్వు ద్వేషించు అనే ఒక ఇది కూడా మనకి శ్రీకృష్ణుడి ద్వారానే తెలుస్తుంది. కేవలం దేవుణ్ణి పూజించడం మాత్రమే కాదు, దేవుణ్ణి అర్థం చేసుకుంటేనే మనం మన యొక్క జీవనాన్ని సాఫీగా ఆనందభరితంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు. రాక్షసులు కూడా తన భక్తులే అని భావించి మరణానికి ముందు వారికి తన పూర్ణ దర్శన భాగ్యాన్ని కూడా అనుగ్రహించేవాడు శ్రీకృష్ణ ప్రభువు. కృష్ణుడు ఏకసంతాగ్రహి. సాందిపాని మహర్షి ఆశ్రమంలో వేదాన్ని అధ్యయనం చేసేవారు. మరణించిన గురుపుత్రుణ్ణి పంచజనుడు అనే రాక్షసుడు ఉదరం నుంచి బయటకు రప్పించి గురుదక్షిణ ఇచ్చాడు. పరమాత్మ గృహస్థ ధర్మాన్ని పాటించి అష్టదేవేరులను ఆనందపరిచాడు. సచ్చిదానందమైనటువంటి జ్ఞానంతో నిష్ట కలవాడై ద్వారకను సమర్థంగా పరిపాలించాడు. లోకంలో జ్ఞాన మార్గాన్ని నిలబెట్టాడు. అపూర్వ గీతావనిని, భగవద్గీతను మనకి అందించాడు. కోరికలు లేకుండా కర్మలు అంటకుండా ఉండే స్వామి కర్మలు చేస్తున్నట్లు కనిపించారు. కాలమృత్యు స్వరూపుడైన శత్రువులకు భయపడి ద్వారకా దీపంలో తలదాచుకున్నట్లు ఎంత మంచిగా నాటకం ఆడాడు. కానీ ఇది ఒక రాజుకి ఉండాల్సినటువంటి రక్షణ చాతుర్యం గురించి కూడా మనకు తెలుపుతుంది. ఒక వంతు జగత్తును నడిపించేది నేనే అంటూనే మరో వంక నేను కేవలం నిమిత్త మాత్రమే అని చెప్పేటటువంటి గుణశీలి కూడా శ్రీకృష్ణ ప్రభువు. ఆయనపై పరిపూర్ణ విశ్వాసం ఉంటే కానీ మనకి ఈ తత్వాలు ఏవి అర్థం కాదు. పరమభక్తి కలిగిన వారు నిత్యము భగవత్ సాన్నిధ్యాన్ని కోరుకుంటారు. వారి దృష్టి ఎప్పుడూ ఆయనపైనే ఉంటుంది. పాండవులు అంతటి భక్తిపరులు కాబట్టి వారికి రాజ్యం దక్కింది. ఇలాంటి పరాశక్తిని పరాభక్తిని సాధన చేస్తే దైవం తనను తానే సమర్పించుకుంటారు. ఇటువంటి పరభక్తి మనకు ఉండాలి. ఫలానా దేవుడి దగ్గరికి వెళ్తే నాకేదో కోరికలు నెరవేరుతాయి అనే మోసా పద్ధతిలో మనం ఉంటున్నాం. అలా కాకుండా ఎటువంటి లాభాపేక్ష లేకుండా మనం దైవాన్ని చేరినప్పుడు, దైవ సన్నిధిలో ఉన్నప్పుడు మనకి ఖచ్చితంగా ఆనందకరమైనటువంటి జీవితం అనేది అందుతుంది. ఇలా ఉన్నప్పుడు దూడ వెంట గోవుల మన వెంటే ఉంటాడు శ్రీకృష్ణ ప్రభు. హరే కృష్ణ, జై శ్రీరామ్.